Welcome to Mee Tv News, నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
ప్రధానంగా ఇక్కడ నిజామాబాద్ టీము నాలుగు మ్యాచ్ల అ- అవలీలగా గెలవడానికి ఈమె బ్యాక్గ్రౌండ్ ఉండి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ, గైడ్ చేస్తూ, ఇక్కడ నుంచి వాళ్ళకు అన్ని ఆ, ఇక్కడ ఈ త్రో కొట్టండి, గోల్ కొట్టండి, అలా పరిగెత్తాను, ఇలా పరిగెత్తాను, చాలా హ్యాపీగా ఉండి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న ఈవే వాళ్ళకు యాజ్ అ గైడ్ చేస్తున్న ఒక సీనియర్ కో సీనియర్ గా ఇక్కడ సీనియర్ ప్లేయర్ గా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుని చెప్పండి. మీరు మీరు చూస్తున్నారు కదా, వాళ్ళ వాళ్ళ ప్రాక్టీస్ కానీ, వాళ్ళు ప్రాక్టీస్ చేసే విధానం కానీ, వాళ్ళ యాక్టివ్నెస్ కానీ మీరు అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నారు కదా. ఈ మ్యాచ్లు గెలవడానికి ముఖ్యంగా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానీ అలాంటి ఏదైనా ఉంటే చెప్పండి.
నా పేరు అలేఖ్య. నేను కూడా రెగ్యులర్గా వీళ్ళతో పాటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటా. నాది ప్రాపర్ వచ్చేసి ఖమ్మం. కానీ నేను నా ఫుట్బాల్, నా కెరియర్ కోసం నేను నిజామాబాద్లో వచ్చి ఉండి అక్కడ చదువుకుంటూ అక్కడ ఆడుతున్నా. నేను రోజు వీళ్ళతో పొద్దున సాయంత్రం గ్రౌండ్కి వెళ్తా. నేను ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తారో, నేను ఎంతైతే రన్నింగ్ చేస్తారో, నాతో పాటు సమానంగా ఉరుకుతారు వీళ్ళందరూ. వాళ్ళకి నాకు సపరేట్ అనేది ఏముండదు. గేమ్ గేమ్కి వచ్చేసరికి వాళ్ళ దగ్గర కొన్ని వీక్నెసెస్ ఉంటే, వాళ్ళ స్ట్రెంగ్త్ ఉంటాయి. దాన్ని మనం బేస్ చేసుకొని మన టెక్నిక్ని వాళ్ళకి మనం యూజ్ చేయాలి. సో మేము వాళ్ళని మేము రెగ్యులర్గా చూస్తాం, వాళ్ళకి మేము రెగ్యులర్గా ప్రాక్టీస్ ఇస్తాం కాబట్టి ఆ పర్సన్ ఎంతగానో ఉరకగలుగుతారో, ఎంత ఆడగలుగుతారో మాకు తెలుస్తుంది. వాళ్ళ మీద మాకు ఒక ఐడియా ఉంటుంది. సో మేము దాన్ని బేస్ చేసుకుని ఈ మ్యాచ్లో మీరు ఇట్లా ఆడాలి, వీళ్ళ వీళ్ళతో ఇట్లా ఆడాలి అనేది మేము వాళ్ళకి ఎంకరేజ్ చేయగలుగుతాం.
సో ఈ ప్రధానంగా ఈ ముగ్గురు ప్లేయర్స్ గురించి చెప్పండి. వీళ్ళ ప్రాక్టీస్ ఎలా ఉంటుంది? వీళ్ళు మార్నింగ్ వీళ్ళతో పాటు మార్నింగ్ ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేస్తారు? వీళ్ళని గ్రౌండ్ కి తీసుకురావడానికి మీకు ప్రధాన కారణం అంటే ఉంటే ఉంటుంది కదా, చిన్నపిల్లలు తీసుకెళ్తా ఉన్నాం కదా వాళ్ళని. సో వాళ్ళ గురించి చెప్పండి.
మా దగ్గర రెండు గ్రౌండ్లు ఉంటాయి. ఫోర్ అంటే టూ గ్రౌండ్స్కి మార్నింగ్ టూ గ్రౌండ్స్కి four sections, two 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 four sections. So మాకు బాయ్స్కి సపరేట్ గ్రౌండ్, గర్ల్స్కి సపరేట్ గ్రౌండ్. గర్ల్స్ గ్రౌండ్లో ఈవినింగ్ సెక్షన్ ఈ పిల్లలకి నేను తీసుకుంటాను, మార్నింగ్ సెక్షన్ మాకు సార్ తీసుకుంటారు సీనియర్స్కి. ఈ పిల్లలు ఏంటంటే గర్ల్స్ ఫుట్బాల్ అనేది చాలా డౌన్లో ఉంది. సో గర్ల్స్ని పైకి తీసుకురావాలంటే మనం ప్లేయర్స్ని తయారు చేయాలి. తయారు చేస్తేనే కదా పైకి వస్తారు. సో మా దగ్గర మేము ఒక థర్టీ మెంబర్స్ని ప్లేయర్స్ని తీసుకొని ట్రయల్స్ పెడతాం. అందులో బాగున్నారు, ఫిట్ ఉన్న వాళ్ళు అనుకున్నాం, పిక్ చేసుకొని వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అట్లనే వీళ్ళు వీళ్ళ పేరెంట్స్ సపోర్ట్ ఉంటేనే వీళ్ళు ఆడగలుగుతారు. సో వీళ్ళ పేరెంట్స్ కూడా పొద్దున సాయంత్రం వీళ్ళని వచ్చి దింపేసి తీసుకెళ్ళడం వాళ్ళకు కూడా చా అంటే వాళ్ళకి ఆ పేషెన్స్ ఉండడం కూడా చాలా గొప్పతనం.
ఎన్ని ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ ఉంటుంది వాళ్ళ టైమింగ్స్?
వీళ్ళకి టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ సిక్స్ టు, వీళ్ళకి స్కూల్స్ ఉంటాయి కాబట్టి morning six to seven forty వరకు, evening five to six thirty వరకు ఉంటుంది.
ఇంత చిన్న పిల్లల్ని వీళ్ళని అవుట్డోర్ అంటే స్పోర్ట్స్ మీద దాదాపు ఒక టూ త్రీ హండ్రెడ్ కిలోమీటర్ దూరం వచ్చారు కదా, వాళ్ళ పేరెంట్స్ ఎట్లా ఒప్పించారు? ప్రధానంగా వీళ్ళకున్న ఇంట్రెస్ట్, ఎందుకంటే చిన్న పిల్లలు కదా, వీళ్ళని ఎట్లా మీరు గైడ్ చేస్తున్నారు?
వీళ్ళని వీళ్ళని మేము ఎట్లా ఒప్పించామంటే మేము కూడా నేషనల్స్కి వెళ్తూ ఉంటాం. మేము వేరే వేరే స్టేట్స్ వెళ్ళి ఆడేసి వస్తుంటాం కదా.
అది పేరెంట్స్ చూస్తారు అనమాట, వీళ్ళు ఇంత దూరం వెళ్ళారు కదా, రేపు నా పిల్లలు కూడా వెళ్ళాలి అన్నది వాళ్ళకి మైండ్లో వస్తుంది. సో మేము తీసుకెళ్తాం మాతో పంపించండి మేము ఆడిపిస్తాం అన్నప్పుడు వాళ్ళు ప్రాక్టీస్ చేసిర్రు, వాళ్ళు దీనికి అర్హులు అనుకున్నప్పుడు మేము తీసుకొచ్చుకుంటాం. ఏమీ రాకుండా నార్మల్గా తీసుకొచ్చి మేము ఆడిపియలేము. మేము రెగ్యులర్గా మాకు ఒక టోర్నమెంట్ ఉందని తెలిస్తే కంపల్సరీ మేము టెన్ డేస్ కాన్సన్ట్రేషన్ వాళ్ళ మీద పెడతాం. పెట్టి మేము ఒక కోఆర్డినేషన్ టీం తయారు చేసుకొని తెచ్చుకుంటాం.
ఓకే అండి, ఫైనల్ ఇప్పుడు నాలుగు మ్యాచ్లు విన్ అయ్యారు కదా మీరు. ఫ- ఇప్పుడు ఇప్పుడు సాయంకాలం జరగబోయే ఫైనల్ మ్యాచ్ కి ఎలాంటి ఆ, వ్యూహాలు, అంటే ఎలాగ ముందుకు వెళ్ళాలని మీ టీమ్ తోని ఎలా గైడ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇంకేదన్నా ఇంప్లిమెంటేషన్ కొరకు ఏమన్నా మీ సలహాలు సూచనలు ఏమన్నా ఎట్లా ఫాలో చేస్తా ఉన్నారు?
ఇస్తాము. ఎందుకు అనంటే మన మన దగ్గర మన దగ్గర స్ట్రెంగ్త్ని వాళ్ళ దగ్గర ఉన్న వీక్నెస్ దాన్ని బట్టి మనం యూజ్ చేసుకోవాలి. వాళ్ళ దగ్గర స్ట్రైకర్స్ వీక్ స్ట్రాంగ్ ఉంటే మనం డిఫెన్స్ని స్ట్రాంగ్ చేసుకోవాలి. అట్లా మనకి ఏదైతే మనకి అక్కడ వీక్ అనిపిస్తుందో దాన్ని మనం బిల్డప్ చేసుకొని వెళ్ళాలి. సో
ఇప్పుడు మీకు ఎదురయ్యే మా- మా టీం కూడా చాలా హార్డ్గా చేస్తూ ఉంది, మీతో పాటు వాళ్ళు కూడా సమానంగా ఉన్నారు కదా. ఆ టీం ఎదుర్కోవాలంటే మీ టీంలో ఉన్న ఈ టీం సభ్యులకి మీకు ఎలాంటి కోచింగ్ అని ఏదైనా గైడ్ చేస్తూ ఉంటారు?
వాళ్ళ టీము మా టీము సమానంగా అన్నిటికీ ఉండ ఉండదు. వాళ్ళ దగ్గర మా దగ్గర ఒక ఒకటి మా దగ్గర ఒక పాయింట్ ఉంటే వాళ్ళ దగ్గర ఒక పాయింట్. మా దగ్గర ఒక ప్లేయర్కి షూటింగ్ బాగుండొచ్చు, ఒక వాళ్ళ దగ్గర ఒక ప్లేయర్కి క్లియరెన్స్ బాగుండొచ్చు. సో రెండింటిని కంపేర్ చేసుకోవాలి. సో మనం ఏ సిచ్యువేషన్లో ఏది యూజ్ చేయాలనేది అది కోచ్ దగ్గర ఉంటుంది, దాన్ని బట్టి మేము ఆడిపిస్తాం.
ఓకే, thank you అండి. మీరు ఆల్ the best అండి. ఫైనల్ గెలవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్ జూనియర్ ఫుట్బాల్ టోర్నమెంట్ కల్వకుర్తిలో వరుసగా మూడు మ్యాచ్లు ఆడి నాలుగో మ్యాచ్ లో కూడా వీళ్ళు దూసుకెళ్తా ఉన్నారు. సెమీఫైనల్లో నల్గొండతో పోరాడి గెలిచి ఫైనల్లో కన్ఫర్మ్ చేసుకుని ఫైనల్ కి సిద్ధమవుతున్న ఈ మ్యాచ్ తో మరిన్ని అడిగే విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ మన దగ్గర కెప్టెన్ ఉంది, కెప్టెన్ అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, ఇప్పుడు మీరు ఫైనల్ కి వెళ్తున్నారు కదా, ఎలాంటి ఆలోచన, ఎలా ఎదుర్కోవాలి, ఎలాంటి ఎట్లా టీమ్ తో ఎట్లా ముందుకు వెళ్ళాలని ఎట్లా చేస్తున్నారు చెప్పు.
నా నా పేరు రునిషా. నేను నిజామాబాద్ జట్టుకి కెప్టెన్గా వహిస్తున్నాను. మా టీం నిజామాబాద్ టీం లేకపోతే మేము లేము. మా sir daily morning evening practice ఇవ్వడం వల్ల మేము కమ్యూనికేషన్ బాగా మాకు కుదిరింది. డైలీ మేము ఒక నేషనల్ ఆడాను, సబ్ జూనియర్ నేషనల్ ఆడాను. నాతో పాటు ముగ్గురు నేషనల్స్ ఆడారు. ఇంకా ఫైనల్స్లో కూడా గెలిచి మా సార్కి, మా అక్కకి, మా కోచ్కి కప్పు గిఫ్ట్గా ఇస్తామని కోరుకుంటున్నాను.
ఇప్పటివరకు మీరు ఆడిన మ్యాచ్ల్లో బాగా ఇంట్రెస్ట్ ఉన్న మ్యాచ్, ఎంత స్కోరు, గోల్ ఎక్కువ వేసిన వాళ్ళు ఎవరున్నారు, అంటే ఎట్లా ముందుకు వచ్చారు?
ఇప్పటి వరకు స్కోర్ చేసింది జాహ్నవి, హరిణి, నక్షత్ర వాళ్ళు స్కోర్ చేశారు.
సో ఫైనల్లో ఎదుర్కొనే మ్యాచ్కి మీరు ఎలాంటి ప్లాన్ చేసుకుంటున్నారు, ఎలా ఎదుర్కోవాలి, ఎలాంటి గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, ఆలోచన ఎట్లా ప్లాన్ చేస్తున్నారు?
వాళ్ళని మేము ఎలా అయినా ఓడగొట్టాలని, ఎలా అయినా కమ్యూనికేషన్తో మంచిగా ఆడాలి, మంచిగా ఆడాలని అనుకుంటున్నాను.
సెమీఫైనల్లో నల్గొండ మ్యాచ్ మీద పోరాడి గెలిచారు కదా, ఎంత స్కోర్ చేసి ఎంత స్కోర్ మీద గెలిచారు?
వన్ స్కోర్ మీద గెలిచాం.
సో ఈ గెలిచిన వాళ్ళ మీద గెలిచినందుకు ఎలా ఉంది మీ ఫీలింగ్ ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది. మా కోచ్ని చా మా కోచ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మీ కోచ్ పేరేంటి?
నాగరాజ్.
మీరు ఎప్- ఎన్ని రోజు ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేశారు, ఏంటి, ఎట్లా దాన్ని?
Two hours two and half hours practice చేస్తాను.
ఎప్పటి నుంచి ఈ స్పోర్ట్స్లో ఆడుతూ ఉన్నాను?
సిక్స్త్ నుండి ఆడుతున్నాను. సిక్స్త్ క్లాస్ నుండి ఆడుతున్నాను.
ఫ్యూచర్ గోల్ ఏంటి అసలు? ఇంకా ఇంత ఎట్లా ముందుకు వెళ్ళాలి, దే- ఎట్లా ఆలోచన ఏం చేస్తాం?
ఇంకా బాగా ఆడాలని, ఇంకా నేషనల్ ప్లేయర్స్ ఆడాలని, నేషనల్కి ఆడాలని my dream.
ఇప్పటి వరకు మీరు గెలిచిన విధంగా ఇందులో బాగా రాణించిన, బాగా యాక్టివ్ ఉన్న పర్సన్, గోల్ చేసిన పర్సన్ ఎవరున్నారు ఇక్కడ?
Harini Harini Yadav.
ఎవరు? ఇందమ్మా, ఈ అమ్మాయి బాగా మనం గోల్ చేసిందని చెప్తా ఉంది. మధ్యలో కూడా చెప్పమ్మా, ఎలా ఉంది, ఎలా ఆడుతున్నావు, ఎలా?
చాలా హ్యాపీగా ఉంది. నా సీనియర్ అక్క, నా కోచ్ నన్ను చాలా ఎంకరేజ్ చేసిండ్రు. మార్నింగ్ ఈవినింగ్ సార్ కష్టపడి మమ్మల్ని ట్రైనింగ్ ఇచ్చి ఇంత ముందుకు తీసుకొచ్చి అక్కడి నుంచి వచ్చి మేము గె గెలవాలని.
ఇదివరకు ఏ మ్యాచ్లో పార్టిసిపేట్ చేసావా, ఎట్లా ఉంది?
నేను ఎస్డిఎఫ్ నేషనల్స్ ఆడాను. జార్ఖండ్లో అయినది, బాగానే.
అక్కడ ఇక్కడ ఫీలింగ్ ఎట్లా ఉంది? ఆ ఆ మ్యాచ్కి ఈ మ్యాచ్కి తేడా ఎట్లా?
అంటే అక్కడ వాళ్ళ కొత్త కొత్త వాళ్ళతోటి ఆడడం ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడ మన టీంతో ఆడితే కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అయ్యి ఇంకా గెలిచే ఛాన్సెస్, కాన్ఫిడెంట్ లెవెల్ ఇంకా పెరుగుతుంది.
ఇప్పుడు ఫైనల్ మ్యాచ్కి వెళ్ళబోతా ఉన్నావు కదా, ఎలాంటి ప్లాన్ చేస్తున్నావు? ఎలాంటి గ్రౌండ్ వర్క్, టీం వర్క్, communication చేసుకుంటూ వెళ్ళిపోవాలి కదా, మీ టీంతో ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయి ఇప్పుడు నీ దగ్గర?
డిఫెన్స్ అందరూ ఫా స్ట్రాంగ్గా అయ్యి గోల్స్ కొట్టి వాళ్ళని మా దాకా రానియకుండా చేసి కప్పు గెలుస్తామని అనుకుంటున్నాను.
ఎలా ఉంది ఫైనల్లో గెలుస్తామని కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి నీకు?
మేము గెలుస్తాము పక్కా, కప్పు తీసుకెళ్ళడం పక్కా.
ఉమ్. ఉమ్.
సార్ చేతిలో అది పెట్టేసే ఇక్కడి నుంచి వెళ్తాం.
ఓకే అమ్మా, ఆల్ the best. ఇంకమ్మా నువ్వు మాట్లాడమ్మా, ఏం పేరు నీ పేరు, ఎప్పటి నుంచి ఆడుతా ఉన్నావు చెప్పు.
నా పేరు జాహ్నవి. నేను ఫుట్బాల్ త్రీ ఇయర్స్ నుండి ఆడుతున్నాను. నేను ఇప్పుడు సిక్స్త్ నుండి స్టార్ట్ చేసిన ఫుట్బాల్. నేను ఒక సబ్ జూనియర్ నేషనల్ ఆడిన. మా కోచ్ మాకు చాలా ఎంకరేజ్ చేస్తాడు. దూరం నుండి వచ్చి ప్రాక్టీస్ ఇస్తాడు, సెషన్స్ మిస్ కాకుండా ఉండడానికి. అండ్ మా అక్క కూడా మాకు మస్తు ఎంకరేజ్ చేస్తుంది. సార్ లేకపోయినా కూడా ప్రాక్టీస్ ఇస్తుంది. మేము ఎందులో పూర్ ఉన్నామో అదే అవి డ్రిల్స్ చేపించి మాకు ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచేటట్టు చేస్తుంది అక్క.
ఇంకా ఫుట్బాల్లో ఇంకేమేమి నేర్చుకోవాలి, ఇంకా ఇంట్రెస్ట్ ఏంటి, ఇంకొత్త కొత్త మెలకువలు కొన్ని ఉంటాయి కదా, ట్రిక్స్ అలాంటివి ఇంకేమైనా నేర్చుకోవాలని ఆలోచన ఉందా?
మాకు మా కోచ్ సపోర్ట్ వల్ల సార్ నేర్పిస్తారు. అండ్ స్కిల్స్ ఇంకా షూటింగ్ పవర్ డెవలప్ చేసుకోవాలి.
ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, గోల్స్ ఏంటి?
నేను ఇండియాకి రిప్రజెంట్ చేయాలని ఉంది నాకు.
అట్లా చేయాలంటే ఏం చేయాలి, ఇంకా ఎంత కష్టపడాలి, అలాంటి ప్లాన్ గట్టి.
ఇండియా ఆడాలంటే ఈజీ కాదు కాబట్టి చాలా హార్డ్ వర్క్ చేసి అండ్ కోచెస్ చెప్పిన మాటలు విని వాళ్ళ వాళ్ళు మనల్ని ఎంకరేజ్ చేస్తారు కాబట్టి దాన్ని.
ఓకే అమ్మా, ఆల్ the best అమ్మా. నువ్వు చెప్పట, నువ్వు చెప్పు, ఎప్పటి నుంచి ఆడుతున్నావు, ఏంటి, ఎలా ఉంది game? It's
sir, one year నుంచి ఆడుతున్నా. నా పేరు మాధవి, నిజామాబాద్ నుంచి. మేము three sixty five days morning and evening daily practice చేస్తున్నాం. మా కోచ్ అండ్ మా సీనియర్స్ మాకు ప్రాక్టీస్ ఇస్తున్నారు. అండ్ కొత్త కొత్త డ్రిల్స్ అండ్ పవర్ అంటే షూటింగ్ పవర్స్ అవన్నీ అందరికీ నేర్పిస్తున్నారు. మా గోల్ కీపర్కి అన్ని స్కిల్స్ అవన్నీ క్యాచెస్ అవన్నీ నేర్పిస్తున్నారు.
ఓకే, ఇక్కడ మంచి చాలా సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు. వీళ్ళు ఫిఫ్త్ క్లాసు అయినా కూడా గ్రౌండ్ లో వాళ్ళతో పాటు పరిగెడతా ఉన్నారు. వారిని అడుగుతాం, చూద్దాం వాళ్ళు. చెప్పమ్మా, నువ్వు ఏ క్లాసు, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎ- ఎలా ప్రాక్టీస్ చేస్తున్నావు, గ్రౌండ్ లో వాళ్ళతో పాటు పరిగెడతా ఉన్నావు కదా, ఎలా ఉంది నీకు?
నా పేరు ఓమన. నేను ఆరో తరగతి చదువుతున్నాను. నా స్కూల్ హెచ్పిఎస్. నేను నిజామాబాద్ తరపు నుంచి ఆడుతున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది అక్క వాళ్ళతో ఆడుతున్నా కాబట్టి. నాకు ఇంకా నేర్చుకోవాలనిపిస్తుంది అక్క వాళ్ళని చూసి. నేను రోజు పొద్దున సాయంత్రం ఫుట్బాల్ నేర్చుకుంటున్నాను.
ఈ ఫుట్బాల్ ఈ ఈ గేమ్ లో ప్రధానంగా రావడానికి నీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
మా అక్క.
ఉమ్, అక్కని చూసి ఫుట్బాల్ నేర్చుకొని గ్రౌండ్కి వచ్చేసినావు. ఇలా నేషనల్ లెవెల్లో ఈ టీమ్ లో ఉన్నావు కదా, ఎలా ఉంది నీ ఫీలింగ్ అతి చిన్న వయసులో?
హ్యాపీగా ఉంది.
ఉమ్, ఇంకా నీకు భయమే లేదా వాళ్ళతో పాటు గ్రౌండ్ మొత్తం పరిగెడతా ఉంటే ఎక్కడ పడిపోతున్నావు అని?
లేదు, ఎందుకంటే
వాళ్ళు నీకన్నా స్ట్రాంగ్ గా ఉన్నారు కదా, నువ్వు చిన్న అమ్మాయివే కదా, అంటే ఆ రేంజ్ లో ప్రాక్టీస్ చేసావా?
అవును.
ఉమ్, రోజుకి ఎన్ని అవర్స్ కష్టపడేదాన్ని?
Two hours.
Two hours కష్టపడితే అక్కడ వాళ్ళతో పరిగెడతావా?
పొద్దున సాయంత్రం.
ఉమ్. ఓకే, నువ్వు చెప్పమ్మా, నీ పేరేంటి?
मेरा नाम अलीना जरीन है। मैं निज़ामाबाद से आ रही हूँ। वहाँ मैं बहुत हैप्पी हूँ मैच जीतने के लिए और ट्रॉफी मैं कोच के हाथ में देना चाहती हूँ। अच्छा खेलना चाहती हूँ। मैं मैं स्कूल निर्मला होता हाई स्कूल से हूँ, मैं क्लास फिफ्थ। मेरे कोच बहुत हैप्पी है आज हम अच्छा खेले बोल के और हमारे साथ अच्छा खेलते हैं, हमारे हैप्पी है हमारे से देख के कोच।
నువ్వు చెప్పమ్మా, నీ పేరేంటి, ఏ క్లాసు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఉమ్, చెప్పు, ఎలా ఉంది నీకు ఆడినందుకు? ఈ రోజు గెలిచావు కదా, నాలుగు మ్యాచ్లు గెలిచావు కదా, ఎలా ఉంది నీకు?
My name is Manaswini. నేను బోర్గాం నుంచి వచ్చాను. My my school name is Z P H S Borgampi.
ఎలా ఇప్పుడు ఏ- ఈ రోజు గెలిచావు కదా, ఫైనల్కి వెళ్తా ఉన్నావు కదా, ఎలా ఉంది నీ ఫీలింగ్?
నాకు హ్యాపీ అనిపిస్తుంది.
మా సార్ పొద్దున్న సాయంత్రం ప్రాక్టీస్ చేపిస్తాడు, మిస్ మిస్ కాడు. రోజు ప్రాక్టీస్కి మేము వెళ్తాము, వన్ డే కూడా మిస్ కాము.
రోజు ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తావు?
నాలుగు.
నీకన్నా పెద్దవాళ్ళు కదా, గ్రౌండ్ లో నీకేం అనిపించలేదా, భయమే లేదా బాల్ బాల్ ఫుట్బాల్ చూసి?
భయం.
రోజు ఎలాంటి ఫుడ్ తీసుకుంటావు? ఇంత ధైర్యంగా ఉన్నావా? ఆ చెప్పు. అన్నమేనా? చూడాలి, చాలా చిన్న పిల్లలు కూడా స్పోర్ట్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తోని వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ అంటే వీళ్ళు వాళ్ళకన్నా చాలా టూ త్రీ ఇయర్స్ సీనియర్ అయినా కూడా వీళ్ళు గ్రౌండ్ లో వాళ్ళతో పాటు పరిగెత్తి నాలుగు మ్యాచ్లు గెలవడానికి వీళ్ళు కూడా కనీసం ఒక గోల్ అని వేసింటారు నాకు తెలిసి. సో కింద పడ్డారు, దెబ్బలు తగిలిన అయినా పర్ఫెక్ట్ అది స్ప్రే కొట్టుకొని మళ్ళీ మళ్ళీ పరిగెడతా ఉన్నారు. సో వీళ్ళందరినీ చూసి మనం నిజంగా నేర్చుకోవాల్సింది అంటే పిల్లలకు స్కూల్తో అంటే స్టడీతో పాటు స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. మనకు దే- ఈ స్పోర్ట్స్ నుంచి మనం ఫ్యూచర్లో ఏమవ్వాలి అనేది ఇక్కడనే గైడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడానికి ఇది ఒక ప్రధాన కారణం అండి. అందరూ ఆటలని నెగ్లెక్ట్ చేయకండి, ఆటల మీద దృష్టి సారించండి. ఇదండి ఇక్కడ నిజామాబాద్ మొత్తానికి పోరాడింది, గెలిచింది, నాలుగు మ్యాచ్లు వరుసగా గెలుచుకుంటూ ఈ రోజు ఫైనల్కి వెళ్ళబోతా ఉంది. సో ముందు వాళ్ళకు ఆల్ the best చెప్పుకుంటూ మనం ఇదండి సాయంకాలం వరకు బయట చూస్తున్నాను Mee Tv News. నేను మీ ప్రసాద్.